నెల్లూరు సిటీ నియోజకవర్గానికి వస్తే MLC city YSR Congress party incharge Parvathareddy Chandrasekhar Reddy ఈ మెంతా తుఫాను బాధితులకు తానున్నానంటూ గట్టిగా స్పందించారని చెప్పుకోవచ్చు. ఇటు సిటీ నియోజకవర్గంలో భారీ వర్షంలో స్వయంగా ఆయనే పర్యటించి ప్రతి ఒక్కరిని పలకరించడం జరిగింది. దాదాపు 4000 మందికి ఇటు ఫుడ్ కానీ అదేవిధంగా పళ్ళు కానీ పంపిణీ చేశారు. ఇటు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా ఇటు స్థానిక కార్పొరేటర్లతో అందరూ కలిసి తిరగటం విశేషం. ఇటు 3, 4, 5, 42, 45, 48, 49, 52, 53, 54 డివిజన్లలో ఆయన దగ్గరుండి పర్యటించారు. అందరికీ కూడా స్వయంగా ఇటు 4000 మందికి పైగా అందరికీ కూడా ఇటు ఫుడ్ అందజేయడం జరిగింది. ఏదేమైనా కానీ సిటీలో ఇటు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఈ యొక్క మెంతా తుఫాను బాధితులకు తాను ఉన్నట్టు గట్టి భరోసా కల్పించారు.
గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురవడం కూడా జరిగింది. అయితే ఈ రోజు కురుస్తున్నటువంటి, నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి పేదలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంకి వచ్చేటప్పటికి 3, 4, 5 డివిజన్స్తో పాటు 49, 48, అటుపక్క వెంకటేశ్వర దగ్గర 53, 54, అటు సైడ్ 42వ డివిజన్, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా 5 నుంచి 6 వేల మంది, 6,000 కుటుంబాల వరకు కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో నీళ్లు రావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలను ముమ్మరం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. ఇక్కడ అంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు, వారందరూ కూడా ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొమ్మని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే. మరి ఇప్పుడు ysrcp తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరితో కలిపి వీటన్నిటిని కూడా చూడడం జరిగింది. వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాం. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం కూడా జరుగుతుంది. సుమారుగా 4000 మంది వరకు ysrcp తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రి కనుక వర్షాలు వస్తే రేపు ఉదయం ఏర్పాటు చేయడానికి కూడా పరిశీలిస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా ysrcp తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా మీరందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలనేది విజ్ఞప్తి. అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలను చూస్తూ ఉన్నారు. నెల్లూరు నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతా ఉన్నారు. వారందరినీ కూడా మీరు సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా మేము ఇమీడియట్ గా స్పందించడానికి ysrcp కార్యకర్తలు శ్రేణులు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటారు. ప్రధానంగా ఒక నెంబర్ కూడా చెప్తా ఉన్నాను, 891 9999833. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, 8919999833. ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అర్ధరాత్రి అయినా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ ఇంకేదైనా అవసరాలు ఉన్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ysrcp తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరికీ.